ఈరోజు ఒక ఆలుగడ్డతోటి ఒక కూర చేసుకుందాం. రుచి అంటే మనం కొబ్బరి ఆ మసాలా వేస్తాం, రెగ్యులర్ కూర కాదు ఇది. ఇది మనకి చపాతీలోకి, మసాలా రైస్లోకి, మామూలు అన్నంలోకి, అన్నిటిలోకి అద్భుతంగా ఉంటుంది. చేసుకోవడం సులభం, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది కొద్దిగా మిరియాల ఘాటు, పచ్చిమిరపకాయ ఘాటు కొద్దిగా తగులుతుంది, కానీ రుచి అద్భుతంగా ఉంటుంది. దీనికి ఫస్ట్ మనం ఏం చేస్తామంటే నేను ఒక అరకిలో లోపు పావు కిలో పైన ఆలుగడ్డలు తీసుకున్నాను. దానికి 50 గ్రాముల బీన్సు, ఒక 50 గ్రాముల క్యారెట్ కట్ చేసుకుని ఉడకబెట్టుకుందామండి ఇవి. తర్వాత ఒక పావు కిలో అంత టమాటాలు, ఒక అరకిలో ఉల్లిపాయలు తీసుకున్నాము. ఉల్లిపాయలు మనం వేయిస్తాం, నేను ప్రాసెస్ చూపెడతాను. ఫస్ట్ అయితే దీన్ని కట్ చేసేసుకుని క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ మూడింటిని కట్ చేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసుకోండి. కుక్కర్ ఉంటే కనుక ఒకటి విజిల్ వచ్చేంత మటుకు ఉడకబెట్టుకోండి. 70% మటుకు ఉడికించి పక్కన పెట్టుకోండి. రైట్, నేను ఇవి ఉడికించుకేసుకుంటాను. మనకి టమాటాలు దీంతో ఉడికించాము కాబట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా ఒకటి చేసుకుంటాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటిదంటే నూనె ఒక 4 చెంచాల నూనె పడుతుంది. కొబ్బరి, పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకుందాము, సన్నగా తరుగు కోరుకొని పక్కన పెట్టుకుందాం. అది లాస్ట్లో వేస్తాం, అది ఎప్పుడు వేయాలి ఏంటిదనేది చూపెడతా. ఒక పువ్వు, 4 లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సోంపు ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక 3 ఇలాచి, ఒక 5 లవంగాలు, ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, చిన్న పువ్వు ముక్క మనం వేయించుకొని దానిపైన ఉల్లిపాయలు వేసి అది వేయిద్దాం. ఎక్కడ వేయిద్దాం ఏంటిదన్న సంగతి చూపెడతా. సాజీర ఒక చెంచా పడుతుంది. పల్లీలు ఒక 15-20 పల్లీలండి తీసుకొని వేయించేసి నూనెలో వేయించేసి పక్కన పెట్టుకుందాం. ఇది మనం గ్రైండ్ చేయాలి, ఆఖరిలో వేసి గ్రైండ్ చేద్దాం, మొరంగా గ్రైండ్ చేద్దాం. మొత్తం పిండి పిండి గ్రైండ్ చేస్తే ఆ రుచి ఉండదు, తింటున్నప్పుడు పంటి కిందకు వచ్చి బాగుంటుంది పల్లి. జీడిపప్పు కూడా అంతే, మనం జనరల్గా 10 జీడిపప్పు వేస్తే బాగుంటుంది, ఒక 20 వేయండి బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. జీడిపప్పు కూడా వేయించి ఒక 10 ఏమో మెత్తగా గ్రైండ్ చేద్దాం, ఒక 10ని మొరంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పడుతుంది, దీనికి ఘాటు ఉంటుంది, కొద్దిగా ఘాటు పడుతుంది. పచ్చిమిరపకాయలు మనం కర్రీ ప్రాసెస్లో చూపెడతాను ఎక్కడ వేయాలనేది. ఒక 3 పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి ఉంటుంది, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, గ్రైండ్ చేసుకోవడానికి గ్రైండరు. ఇవి కావాల్సిన పదార్థాలు. అవి నేను ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను. ఉల్లిపాయలు కట్ చేసిన లోపల నేను ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్ ఉడికించేసుకుందాం. రైట్, ఉల్లిపాయలను కొబ్బరి కట్ చేసుకుందాం రండి.
ఉల్లిపాయలని ఈ విధంగా నిలువుగా తరుక్కుందాం సన్నగా. ఇది వేగి ఎర్రగా వేగాలి, చాలాసేపు పడుతుంది వేగడానికి, టైం తీసుకుంటుంది. ఓపిగ్గా వేయించుకుందాం. మనం ఫస్ట్ ఏం చేద్దామంటే గరం మసాలా ఉన్నాయి కదా వేసేద్దాం. వేసేసి వేయించుకుందాం. అయితే నేను ఇందాక పసుపు చెప్పలేదు, ఒక టేబుల్ స్పూన్ పసుపు అవసరమవుతుంది, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అవసరమవుతుంది. మనం ఈ వేయించేటప్పుడే వేసేద్దాం పసుపుని. తర్వాత మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, నేను కట్ చేస్తాను ఆ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. నా లోపల కట్ చేసి రెడీగా పెడతాను. ఉల్లిపాయలు కట్ చేస్తాను. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత నెక్స్ట్ టమాటాలు కట్ చేసుకుందాం. ఇట్లా టమాటాలని కూడా సన్నగా కట్ చేసుకుందాం. సన్నగా కట్ చేస్తే ఏమవుతుంది, తొందరగా మగ్గిపోతాయి. సన్నగా కట్ చేసుకుందాం. కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది ఆఖరిలో ఉపయోగపడుతుంది. దీని తర్వాత కొబ్బరిని కూడా మనం, నేను వెనకాల బ్లాక్ పార్ట్ తీయకుండానే దాన్ని గ్రైండ్ చేసుకుంటాను, అది కూడా చూపెడతా. ఇప్పుడు ఒక్క నిమిషం ఇది కట్ చేసేసుకున్నాం కదా, టమాటాలు కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొబ్బరి దగ్గరికి వెళ్దాం. కొబ్బరిని కూడా సన్నగా తరిగేసుకొని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టి దీన్ని మనం మసాలాతో పాటు వేయిస్తాం. వేయించి మళ్ళీ గ్రైండ్ చేస్తాం. అది దృష్టిలో పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేయడం అవసరం లేదు, కొద్దిగా వేగే, ఇంత పెద్ద ముక్క వేగడానికి టైం పడుతుంది కాబట్టి గ్రైండ్ చేసుకుంటాం. కొద్దిగా బరక అయ్యేంత మటుకు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని వేయించుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా పేస్ట్ చేసుకుందాం. నేను చూపెడతా ఎక్కడ ఏంటిది అన్నది. రైట్, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం రండి. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుంటాను. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. నూనె కాగింది, జీడిపప్పు వేసేసాం. 15-20 సెకండ్లు వేయించుకుని తీసేద్దాం. దీన్ని వేసేసి పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు వేసుకుందాం, తీసేద్దాం. ఇప్పుడు సాజీరా వేసాము, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క వేసేసాం. ఒక్క నిమిషం. ఇప్పుడు ఏం చేద్దామో, వేగే కదా చిటపట్లాడుతున్నాయి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు చాలాసేపు వేగుతాయి, ఎర్రగా వేగాలి. ఎంత ఎర్రగా వేగితే అంత రుచి వస్తుంది. బాగా ఎర్రగా వేగనిద్దాం. ఒక 15-20 నిమిషాలు టైం పడుతుంది, పట్టనియండి, ఏమీ కాదు, వేగనియండి. మనము పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చెప్పుకున్నాం కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సగం ఏం చేసాం, కూరగాయలని ఉడికించుకున్నాం కదా, బీన్స్, క్యారెట్, ఆలు, దాంట్లో వేసాం. మిగతాది దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు వేసేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం, పసుపు వేసాము, పచ్చిమిరపకాయలు వేసుకుందాము, ఒక్కసారి కలుపుకుందాము. ఇక వేగుతాయండి, ఒక 10-15 నిమిషాలు పడుతుంది చెప్పే కదా, వేగనియండి. మనం ఇక్కడ ఉల్లిపాయలులో పచ్చిమిరపకాయలు, పసుపు వేసుకున్నాము. అల్లం వెల్లుల్లిపాయ తింటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇక్కడ వేసుకోండి మీరు, అది కూడా వేగనియండి.
మనకి ఉల్లిపాయ చూసారు కదా, ఎర్రబడిపోయింది, తెలుస్తుంది కదా. ఇప్పుడు ఏం చేద్దాము, టమాటాలు వేసేద్దాం. మనకి కూరగాయల కంటే ఇవి ఎక్కువ ఎందుకు తీసుకున్నాము, ఉల్లిపాయలు ఇవి ఎక్కువ తీసుకున్నాము ఎందుకంటే గ్రైండ్ చేస్తాం దీన్ని. గ్రైండ్ చేసి ఆ కూరలు కలుపుతాం కాబట్టి ఇవి ఎక్కువగా తీసుకున్నాం. ఇది గ్రేవీ అవుతుంది ఇది, రైట్? అందుకని ఎక్కువ తీసుకున్నాము. ఒక్క నిమిషం ఇది వేగిన తర్వాత మెత్తబడుతుంది. మెత్తబడిన తర్వాత మిగతా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, కూరలు మనం ఉడకబెట్టుకుని రెడీగా పెట్టుకున్నాం. ఈ కూరల్లో ఉప్పేసి, ఉప్పు పసుపు రెండు వేసి ఉడికించుకున్నాము. ఇది కొబ్బరి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. దీని తర్వాత మనం నెక్స్ట్ వేయబోయేది కొబ్బరి. 2 నిమిషాలు అయ్యేటప్పటికీ టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరిని వేసేద్దాం. వేసేసి ఒకసారి కలుపుకుందాం. మనము మళ్ళీ గ్రైండ్ చేస్తామని చెప్పి మెత్తగా గ్రైండ్ చేసుకోలేదు కొబ్బరిని. ఇప్పుడు ఏం చేద్దాము, కొబ్బరి కూడా కొద్దిగా పచ్చి వాసన పోయేంత మటుకు వేయించుకుందాం. ఒక 2 నిమిషాలు పడుతుంది, పట్టనియండి. ఇప్పుడు ఏమైంది, మనం కొబ్బరి వేసాం కదా, నూనె వదిలిపెడుతుంది, ఇంకొద్దిగా వేగాలి, కింద పట్టుకుంటుంది, అడుగంటుంది. అందుకని ఏం చేద్దాం, మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా కూరలు, ఆ నీళ్ళు కొద్దిగా వేద్దాం. వేసి ఒక్కసారి కలుపుకుంటే అడుగుని వదిలిపెట్టేస్తుంది. వేగనిద్దాం. ఇది ఒక్క 2 నిమిషాలు అండి, 2 నిమిషాలు వేగుతుంది. వేగిన తర్వాత మనం ఇంకా ఉప్పు వేయలేదు, ఉప్పు ఇప్పుడే వేయము, ఆఖరిలో వేసుకుందాము. రైట్, ఇది వేగిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం, చల్లార్చి గ్రైండ్ చేసేద్దాం. ఇప్పుడు ఏం చేసాం, అవన్నీ గ్రైండ్ చేసుకున్నాం మసాలా. ఇగో ఇది మసాలా గ్రైండ్ చేసుకున్నాం మసాలా ఉడికించుకున్నాం కదా ముక్కల్ని, దాన్ని వేసేసాము. వేసేసి మొత్తం కలిపేసుకుందాము. ఒకసారి కలుపుకొని ఈ ఉడికించుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఒక్కసారి వేద్దాము. ఒక్క నిమిషం మొత్తం కలిపేస్తాను. కలిపిన తర్వాత నీళ్ళు అది వేసుకుందాం. ఇప్పుడు మనకి కుత కుతలు ఆడుతుంది. ఏం చేద్దాం, ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు మనం ముక్కల్లో వేసాము, ఉడకబెట్టేటప్పుడు అది చూసుకొని ఉప్పు ఇక్కడ వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేస్తే కష్టం, తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు. రైట్, ఇది నేను చాలా వీడియోలు మసాలావి చేశాను, అల్లం వెల్లుల్లిపాయలు లేకుండా చేసినవి అన్ని వీడియోలు కూడా అల్లం వెల్లుల్లిపాయ లేకుండా చేశాను. కాకపోతే ఎక్కడ వేసుకోవాలి, ఏం చేయాలి అనేది నేను చెప్పాను. ఇది కూడా మనం అల్లం వెల్లుల్లిపాయలు లేకుండా చేసుకున్నటువంటి కూర, అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, జింజర్ గార్లిక్ పేస్ట్ లేకుండా చేసుకుంది. మనం అల్లం వాడాను, వెల్లుల్లిపాయలు లేకుండా చేసినటువంటి డిష్లు నేను దగ్గర దగ్గర 270 డిష్లు చేశాను. దాంట్లో స్వీట్లు అన్నీ ఉన్నాయి, కానీ అవసరం ఉన్న కూరల వాటిలో కూడా నేను అల్లం వెల్లుల్లిపాయలు లేకుండా చేశాను. ఒకసారి చూడండి మీరు ఆ వీడియోలు అవి. రైట్, ఒక నిమిషం ఇది వదిలిపెడదాం, 2 నిమిషాల్లో సెట్ అయిపోతుంది.
ఇది తయారైపోయింది మనకి కర్రీ. పైనుంచి కొత్తిమీర వేసుకున్నాము. చేసుకోవడం మనకు ఒక 35-40 నిమిషాలు పడుతుందండి. 40-45 నిమిషాలు పడుతుంది, 35-45 నిమిషాలు పడుతుంది. ఉల్లిపాయలు వేగడం టైం తీసుకుంటుంది. రైట్. రుచి అద్భుతంగా ఉంటుంది, ఎక్కువ కారం ఉండదు, మిరియాల ఘాటు తగులుతూ ఉంటుంది. పచ్చిమిరపకాయలు మనం గ్రైండ్ చేసాము, మిరియాలు గ్రైండ్ చేసాము, కళ్ళకు కనపడదు. జీడిపప్పు అది వేసాము, ఆ జీడిపప్పు రుచి, పల్లీల రుచి అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. చేసి తిని రుచి చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. Thanks.